ఆగు, ఎవరు నువ్వు? రోజు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? హలో, ఆగు.
నన్ను చూడగలుగుతున్నావా?
అవును, ఏ నాకేమన్నా రేచికటా నువ్వు కనిపించకపోవడానికి? అయినా ఇది నా ఫామ్ హౌస్. ఎక్కడి నుంచి వస్తున్నావు? అండ్ రోజు ఎక్కడికి మాయమైపోతున్నావు? అడిగేవాడు ఎవరు లేడని నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నావా? ఏంటి సంగతి? Okay okay okay, please don't cry. Sorry. నువ్వు మనిషివి కాదా?
ఒకప్పుడు నేను మనిషినే.
ఎన్ని ఆశలు పెట్టుకున్నాను. Oh God, sorry, really sorry, whatever happen to you.
Don't be.
మీ పేరేంటి?
దామిని.
దయ్యం గారు, దయ్యం గారు, సారీ, దామిని గారు, మీరు ఎక్కడుంటారు?
అదిగో ఆ బావిలో.
ఓ nice place. ఒక్కళ్ళే ఉంటారా లేదా ఫ్యామిలీతో కలిసా? సారీ, అప్పుడే వెళ్ళిపోతున్నారా? రేపు కలుద్దామా?
వెంట పడుతున్నావా దెయ్యాన్ని? నా వెంట పడుతున్నావా?
ఇది నాకు ఫస్ట్ టైం. అదే ఇలా దయ్యాల్ని చూడటం, ఇలా మాట్లాడటం చాలా థ్రిల్లింగ్గా ఉంది.
నాకు కొత్త కాదు.
ఇక్కడికి రోజూ వస్తావా?
నేనుండేదిక్కడే. This is my place.
No, six months బ్యాకే నా పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నాను. This is my place.
Rent pay చేయమంటావా ఆ చెత్త బావికి?
నో, బావి మీదే. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండండి, మీ ఇష్టం. సిక్స్ మంత్స్ బ్యాకే కొన్నాను. కొన్న కొత్తలో రోజు వచ్చేవాడిని. అప్పుడెప్పుడు మిమ్మల్ని చూడలేదు.
త్రీ మంత్స్ బ్యాకే కదా నేను చచ్చింది.
ఓ సారీ, ఈ త్రీ మంత్స్ నేను కూడా బిజీ, అందుకే ఇటు రాలేదు.
This is my place.
Sure, ఇది మీ ప్లేసే. కావాలంటే రేపే మీ పేరు మీద రిజిస్టర్ చేయిద్దాం. Friends, see you tomorrow. Bye, good night, sweet dreams, take care.
Hi, is everything comfortable here? ఇక్కడంతా కంఫర్టబుల్గా ఉందా లేదా అని చూసి వెళ్దామని వచ్చా. ఆఫ్టర్ ఆల్ మనం ఫ్రెండ్స్ కదా.
బావిలోకొస్తావా?
No, please you take rest. Bye, good night, sweet dreams, take care.
Good work in the outfield. But fifty up for A B de Villiers. He's getting a stress fracture from raising that bat.
Yes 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 R C B one, yes yes
బావా, it's party time రా.
sure, same time same place.
Same ప్లేసా? Why this Kolaveri మచా? అయినా ఏంటే ఈ మద్యం తాగమని నువ్వే బాగా ఎంకరేజ్ చేస్తున్నావు.
నీకు ఈ విషయంలో ఎంకరేజ్మెంట్ అవసరమా
I don't think so.
మరి? And tonight you have a surprise.
సర్ప్రైజా? అక్కడ రోజు సర్ప్రైజే కదా.
రియల్ సర్ప్రైజ్ రా.
అంటే క్లయింట్ని పిలిపిస్తున్నావా?
ఆశ దోశ అప్పడమేం కాదు, అమ్మాయి ధ్యాస తప్ప వేరే ధ్యాసే లేదారా నీకు? థింక్ బియాండ్ మామా.
థింకు బిహైండా? ఓ పంచేరా, నాకు కూడా ఏదైనా దయ్యాన్ని చూసి పెట్టు, ఇద్దరు కలిసి డేటింగ్కి వెళ్ళొచ్చు. దాన్ని ముచ్చట తీరాక నన్ను ఏ సాస్లోనో నిన్ను ఏ మూస్లోనో ముంచుకుని తినేస్తుంది, తర్వాత దోల వదిలిపోద్ది.
మంచి దయాలు కూడా ఉంటాయి.
ఆ, ఉంటాయి ఉంటాయి. ఇంతకీ సర్ప్రైజ్ ఏంటో చెప్పబా.
అప్పుడు దాన్ని సర్ప్రైజ్ అనరు, కొబ్బరి రైస్ అంటారు.
ఏదో ఒక రైస్లే. ఇదిగో ఈ ప్రొడక్ట్ లాంచింగ్ ఫైల్స్ మీద సైన్ చేయి.